కాలీఫ్లవర్ కూర అయితే వేరే లెవెల్ అండి. బా వేరే లెవెల్. మా అమ్మ నేను వచ్చినప్పుడు ఎప్పుడు ఇలాంటి ఇన్ని వెరైటీలు చేయదు. చిన్న కూతురికి అయితే ఇష్టమైన ఇన్ని వెరైటీలు చేసింది. మీ ఇంట్లో కూడా పెద్ద కూతుర్ని ఒకలాగా, చిన్న కూతుర్ని ఒకలాగా చూస్తారా? అంటే ఇద్దరు కూతుర్లే కదా, అయినా ఎందుకు వేరియేషన్ వస్తుంది? ఆమంట గారాల కూతురంట, మేమంట ఏం కూతురు నాకైతే అర్థం కావటంలే. అందుకని నేను వచ్చినప్పుడు ఏమ్మా ఏ స్పెషల్ చేసంటే, పోమే నోరు మూసుకొని ఆ రసం చేసుకొని తిరుగు అంటది మా అమ్మ. ఈ రోజు చూడండి, ఇది చేసింది ఏంది, తాలింపు చేసింది, పచ్చడి చేసింది, ఆమె కాలీఫ్లవర్ కూర అంటే ఇష్టం అని చేసింది. నాకు కూడా ఇష్టమే, కానీ చేయలే. ఏం చేద్దాం? మీ ఇంట్లో కూడా ఇలాగ పెద్ద కూతుర్ని చిన్న కూతుర్ని ఎలాగ చూస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఏం కర్రీ చేశారో మర్చిపోకుండా కామెంట్ చేయండి.
మేమే ఉంది మే ప్లేటా, మాకు ఉండేది రెండు ప్లేట్లేనా? మీ నాన్న ఒకటి, మీ చెల్లి ఒకటి, దాంట్లో తింటారా? ఉండేది నువ్వు తినేసి మేము కొనే పరిస్థితిలో కూడా లేము ఆ ప్లేట్లా. ఎందుకు నవ్వులేస్తున్నావు తినేసా?
మొన్న నవ్వలేదు మా, కూర ఎంత టేస్ట్ గా చేసామని సూపర్ ఉందని ఒక్కరో కూడా బాగుంది తిందామని. ఈ మారి ఎవరైనా తింటారా చూడండి, నేను ఎంత నీట్గా తిన్నానో.
అట్ట అనుకోవాలి.
దీనికి కూడా మా అమ్మ తిడుతుంది. ఇప్పుడైనా తిట్టబాకమా
ఏమో తినేస్తామేమో అనేసి ముందు జాగ్రత్త చెప్పా, ప్లేట్ కావాలి మాకు అనేసి.
తింటాం ఫ్రెండ్స్. అంటే నేను తినే విధానం చూసి మా అమ్మ ప్లేట్ కూడా తినేస్తానేమో అని చెప్పి చూడండి ఎట్ట మాట్లాడుతుందో.